సహాయము. చాలామందికి ఉన్నటువంటి యొక్క ఆలోచన ఏంటంటే, దేవుడు నాకు ఏ రీతి అయినటువంటి సహాయాన్ని నా జీవితంలో చేయట్లేదండి అని ఇలా ప్రశ్నలోనే ఉంటారు. అవునండి, అవునా? నన్ను చూడండి, జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. ఇక్కడ గమనించినప్పుడు యెషయా భక్తుడు ప్రశ్నగా రాస్తా ఉన్నాడు. ఏమని రాస్తా ఉన్నాడు? యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను, ఎవరికి తెలియచేయబడింది? దేవుని యొక్క హస్తకృత్యములను బట్టి ఆయన సహాయము చేస్తాడు. సహాయము చేయగలిగినటువంటి వాడు, ఆయన చేతుల ద్వారా నీకు కృపను చూపించగలిగిన వాడు అని ఎవరికి బయలుపరచబడింది అంటే, నీకు నాకు తనను ఎందరైతే అంగీకరించి తనను ఎందరైతే విశ్వసించి ఉంటారో వారందరికీ కూడా దేవుని యొక్క బాహువు, ఆయన యొక్క సహాయం అనేటువంటిది వారి జీవితాల్లో చక్కగా వారు చూడగలుగుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథము 89వ కీర్తన 21వ వచనంలోనికి వెళ్దాం. 89వ కీర్తన 21వ వచనాన్ని చదువుకుందాం. 89వ కీర్తన 21. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహు బలము అతనిని బలపరుచును. ఈ వచనమును మనం చూస్తూ ఉన్నట్లయితే శక్తి కలుగు చెయ్యు, శక్తి కలుగు చెయ్యు అని రాస్తూ బలపరుచు బాహువు. మొదటి విషయము, ఆయన చెయ్యి మనలను బలపరిచేటువంటిది. శక్తి కలుగు చేసి ఆయన బాహుబలము మనలను బలపరుస్తూ ఉన్నది. మొదటి విషయం, దేవుడు నిన్ను బలపరుస్తాడు. కృంగిన స్థితిలో ఆయన నిన్ను ఏం చేస్తాడండి? బలములోనికి ఆయన నడిపిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ మొదటిగా ఇక్కడ చదివినటువంటి యొక్క వాక్యం చూస్తే, నా చెయ్యి ఎడతెగక అతనికి, అతను అనగా ఎవరికి తోడై ఉంటుందంట? చెప్పండి, ఎవరికి తోడై ఉంటుందండి? అతనన్న స్థానంలో ఆయన చెయ్యి నాకు ఎడతెగక తోడుగా ఉంటుంది అని చెప్పండి. దేవుని చెయ్యి నాకు ఎడతెగక తోడైయుండును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ గమనించినట్లయితే దావీదుకు దేవుడు తెలియపరిచినటువంటి మాటను ఆయన అనుభవంగా రాస్తున్నటువంటిది. అయ్యా, ఆయన చెయ్యి నాకు నిరంతరము తోడుగానే ఉంటుంది సహాయము చేయటానికి. నేను శక్తిహీనుడిగా ఉండినప్పుడు తన శక్తి చేత నన్ను ఆయన బలపరిచేటువంటి దేవునిగా ఉన్నాడు. హల్లెలూయా.